అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR.
అమెరికాలోని డల్లాస్లో జరిగిన తెలంగాణ ఆవిర్భావ ఉత్సవాలకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారితో మాజీ మంత్రివర్యులు కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు వెళ్లి ఉత్సవాలను విజయవంతం చేసుకుని కరీంనగర్కు తిరిగి వచ్చిన సందర్భంగా బీసీ ముస్లిం వెల్ఫేర్ సొసైటీ రాష్ట్ర అధ్యక్షులు, బీఆర్ఎస్ పార్టీ 47వ డివిజన్ అధ్యక్షులు మొహియుద్దీన్ బాబుజానీ గారు మర్యాదపూర్వకంగా కలిసి పూల బుకేను అందజేసి స్వదేశ ఆగమన శుభాకాంక్షలను తెలియజేశారు.
నమస్కారాలు. అస్సలం అలైకుం. బిస్మిల్లాహిర్ రహమాన్ రహీం. మా స్థానిక ఎమ్మెల్యే కమలాకరణ గారు, మాజీ మంత్రివర్యులు, కొన్ని రోజుల ముందు అమెరికాలో తెలంగాణ ఆవిర్భావ ఉత్సవాల సందర్భంగా డల్లాస్కు కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ గారితో వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి మరి తిరుగు ప్రయాణం రావడం జరిగింది. అక్కడ విజయవంతంగా ఉత్సవాలు జరిగిన సందర్భంగా ఇవాళ మా మంత్రివర్యుల గారికి మా యొక్క డివిజన్కు సంబంధించిన నాయకులతో మరియు మా టౌన్ మైనార్టీ ప్రెసిడెంట్ షౌకత్ అలీ గారు, అహ్మద్ మహియుద్దీన్ బాబ్జానీ, మున్నా షా గారు, మా బృందం అంతా వచ్చి ఇలా అందరం కూడా కలవడం జరిగింది. వారు సంతోషంగా వెలిబుచ్చారు. వారికి మరొకసారి మేము మా బృందం తరపు నుంచి కమలాకరణకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. అస్సలం అలైకుం. అల్లా.